2023 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గాల వారీగా ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలు 420 హామీలు కాకుండా సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన సంగమేశ్వర, బసవేశ్వర ప్రాజెక్టుల ద్వారా సాగునీరు అందిస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఈ పథకాలకు బీఆర్ఎస్ హయాంలో 4,500 వేల కోట్ల రూపాయల అంచనాలతో శంకుస్థాపన జరిగి టెండర్లు ఖరారైన పనులు ప్రారంభం కాలేదు. సంగమేశ్వర ఎత్తిపోతల పథకంలో జహీరాబాద్, ఆందోల్, సంగారెడ్డి ప్రాంతాలకు సింగూరు ప్రాజెక్టు నుంచి 12 టీఎంసీలు ఎత్తిపోయాలనేది ప్రణాళిక. 3 నియోజకవర్గాల్లో 11 మండలాల పరిధిలోని 240 గ్రామాల పరిధిలోని 2,19,000 ఎకరాలకు సాగునీరు అందించాలని లక్ష్యం. బసవేశ్వర ఎత్తిపోతల పథకానికి మంజీరా నది నుంచి 8 టీఎంసీల నీటిని ఎత్తిపోసల పథకానికి రూపకల్పన చేశారు. ఈ పథకం ద్వారా నారాయణఖేడ్, ఆందోళన నియోజకవర్గాల్లోని 8 మండలాల్లోని 166 గ్రామాల పరిధిలోని 1,77,000 ఎకరాలకు నీరు అందించాలని రూపొందించారు. బీఆర్ఎస్ హయాంలో భూసేకరణ జరిగింది, కానీ పనులు ప్రారంభం కాలేదు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే 2 ఎత్తిపోతల పథకాలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. కానీ వారం రోజుల క్రితం నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ సంగమేశ్వర, బసవేశ్వర ప్రాజెక్టులను తిరిగి చేపట్టనున్నట్లు ప్రకటించారు. కానీ పనులు మాత్రం పట్టాలెక్కలేదు.
కాకుండా ఈ నిన్న ఏదైతే తెలంగాణ రాష్ట్ర ఛార్జ్షీటు మరి మా అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు మరి ప్రజల ముందు పెట్టిరో, అదేవిధంగా సంగారెడ్డి జిల్లా పార్టీ తరఫు నుండి మేము ఈరోజు సంగారెడ్డి జిల్లా ఆఫీస్లో మేము సంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి ఛార్జ్షీట్ కూడా మేము ముందు పెట్టబోతా ఉన్నాం. 2023 అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గాల వారీగా ఇచ్చినటువంటి హామీలు 6 గ్యారంటీలు, 420 హామీలు కాకుండా ఈరోజు సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన సంగమేశ్వర, బసవేశ్వర ప్రాజెక్టుల ద్వారా సాగునీరు అందిస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. మరి అది ఎక్కడ పోయింది, ఏమైంది? ఇప్పటి వరకు కూడా ఈ పథకాలకు బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు 4,500 వేల కోట్ల అంచనాలతో శంకుస్థాపన జరిగితే టెండర్లు ఖరారైన పనులు ప్రారంభం కాలేదు. సంగమేశ్వర ఎత్తిపోతకల పథకంలో జహీరాబాదు, అందాలు, సంగారెడ్డి ప్రాంతాలకు సింగూరు ప్రాజెక్టు నుంచి 12 టీఎంసీల ఎత్తిపోయాలని ప్రణాళిక. 3 నియోజకవర్గాలలో 12 మండలాల పరిధిలోని 240 గ్రామాల పరిధిలోని 2,19,000 ఎకరాలకు సాగునీరు అందించాలని లక్ష్యం. బసవేశ్వర ఎత్తిపోతల పథకానికి మంజీరా నది నుంచి 8 టీఎంసీలు నీటిని ఎత్తిపోసేలా పథకానికి రూపకల్పన చేశారు. ఈ పథకం ద్వారా నారాయణఖేడ్, అందోల్ నియోజకవర్గాల్లోని 8 మండలాలలో 166 గ్రామాల పరిధిలోని 1,77,000 ఎకరాలను నీరు అందించాలని రూపొందించారు. బీఆర్ఎస్ హయాంలో భూసేకరణ జరిగింది, కానీ పనులు ప్రారంభం కాలేదు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే 2 ఎత్తిపోతకల పథకాలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు.
కానీ వారం రోజుల క్రితం నీటిపారుదల శాఖ మంత్రి మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ సంగమేశ్వర, బసవేశ్వర ప్రాజెక్టులను తిరిగి చేపట్టనున్నట్లు ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు ఎక్కడా కూడా పనులు ప్రారంభం కాలేదు. ఆ విధంగా చూసుకుంటే నారాయణఖేడ్ ఎలక్షన్స్ అప్పుడు నారాయణఖేడ్లో నియోజకవర్గాన్ని దత్తత తీసుకొని, నారాయణఖేడ్ నియోజకవర్గాన్ని నేను దత్తత తీసుకుంటాను, దీనికి డోకా ఉండదని రేవంత్ రెడ్డి గారు సభా సాక్షిగా చెప్పినటువంటి సందర్భం విలేకరులందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. మరి ఈరోజు దత్తత తీసుకుండా ఏం తీసుకుండు, నారాయణఖేడ్ రూపురేఖలు ఏం మారినాయో రేవంత్ రెడ్డి గారు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దానికి నారాయణఖేడ్ భవిత సంజీవ్ రెడ్డి గారి బాధ్యత అని కూడా చెప్పడం జరిగింది. అటు సంజీవ్ రెడ్డి గారు ఏం చేసిర్రు, ఇటు ఉత్తమ్ రెడ్డి గారు ఏం చేసిర్రో, నారాయణఖేడ్ రూపురేఖలు ఏం మారినాయో అక్కడ ఉన్నటువంటి ప్రజలు అంతా కూడా గమనిస్తూనే ఉన్నారు. మరి ఈ విధంగా నారాయణఖేడ్కు కావచ్చు, తాండాల అభివృద్ధికి కావచ్చు, ప్రత్యేక నిధులని చెప్పడం కావచ్చు, పరిశ్రమలు ఏర్పాటు చేసి నిరుద్యోగులకు ఉద్యోగం ఇస్తామని చెప్పడం కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేస్తామని చెప్పి, చెరుకు కొట్టేందుకు 3 నెలలు వలసబోతున్నటువంటి కూలీలను మేము ఆదుకుంటామని చెప్పి ఆనాడు అక్కడ సంజీవ్ రెడ్డి గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు సభా సాక్ష్యంగా చెప్పారు. మరి ఈరోజు ఏ విధంగా వాళ్ళని ఆదుకున్నారో, ఏ విధంగా దాని రూపురేఖలు మారినాయి అనేది అక్కడ నారాయణఖేడ్ ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారిది, సంజీవ్ రెడ్డి గారిది ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ సంగారెడ్డి నియోజకవర్గానికి వస్తే పేదలందరికీ 100 గజాల చొప్పున ఇంటి జాగా ఇస్తాం, ఇందుకు 2000 ఎకరాలు రైతుల నుంచి కొని ఇప్పిస్తా అని జగ్గారెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఎంతమందికి 2000 గజాలు ఇప్పించిర్రో, మరి ఎంతమందికి 100 గజాల చొప్పున జాగిచ్చిండ్రో ఇక్కడ జగ్గారెడ్డి గారు చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా 2013లో సదాశివపేట్, కొండాపూర్ మండలాలలో వేలాది మందికి ఇచ్చిన ఇళ్లను బీఆర్ఎస్ రద్దు చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వారికి వెంటనే ఇప్పిస్తాం. ఇప్పుడు గనక మొన్న జరిగినటువంటి 2023లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే సదాశివపేటలో రద్దు చేసినటువంటి ఇండ్లను తక్షణమే నేను వారికి ఇప్పిస్తా అని చెప్పి జగ్గారెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి ఇప్పటివరకు ఎంతమందికి ఇప్పించిందో జగ్గారెడ్డి గారు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సంగారెడ్డి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పి ఈ విధంగా ఈ సందర్భంగా వారిని కోరుతా ఉన్నాను. అంతేకాకుండా నీమ్స్ ఏర్పాటులో భూములు కోల్పోతున్న వారికి పరిహారం పెంచాలని చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. మరి పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్న జహీరాబాద్లో కూడా పరిశ్రమలకు 80% ఉద్యోగాలు స్థానికులకు ఇచ్చేలా చేస్తామని కూడా ప్రచారం చేయడం జరిగింది. ఈ విధంగా అల్లం ఆలుగడ్డ నిల్వ కోసం కోల్డ్ స్టోరేజీలు ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇది జహీరాబాద్లో అయితే ఆందోళన నియోజకవర్గంగా అధ్వానంగా ఉన్న రోడ్ల మరమ్మతులు నిర్మాణం చేస్తామని, నిధులు తెస్తామని దామోదర్ రాజనరసింహ మరి అనేక సభలలో వారికి ఆందోళన కాన్స్టిట్యున్సీ ప్రజలకు చెప్పి మరి విద్యాపరంగా కూడా పలు కాలేజీలను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ జరిగినటువంటి సంవత్సరంలో ఎన్ని రోడ్లు మరమ్మతు చేసిర్రు, ఎన్ని రోడ్లు మరి ఈరోజు సుందరీకరణంగా మారినాయో, ఎన్ని మండలాలలో కాలేజీలు ఏర్పాటు చేసిర్రో అక్కడ దామోదర్ రాజనరసింహ గారు ఆందోళన ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా దీనికి సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఇట్లా చెప్పుకుంటా పోతే సంగారెడ్డి జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో కూడా ఇదే పరిస్థితి. ఏ జిల్లాలో కూడా ఈరోజు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు ఎక్కడ అమలు కాలేదు. మహిళలకు పింఛన్లు ఇవ్వలేదు, యువతకు ఉద్యోగాలు ఇవ్వలేదు, రైతులకు రుణమాఫీ చేయలేదు, రైతులకు 15,000 రూపాయలు ఇవ్వలేదు. ఇవి ఏవి కూడా చేయకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి సంవత్సరం అయిపోయిన సందర్భంగా మేము అనేక విధాలుగా మరి అభివృద్ధి చేసినాం కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ మమ్మల్ని మెచ్చుకుంటున్నారు, మెచ్చుకొని కుచ్చి మెడలో వేసుకుంటున్నారని అనేక సభలలో చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఆ పార్టీలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో ఉన్న అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేలు మీరందరూ కూడా ఏ జిల్లా, ఈ సంగారెడ్డి జిల్లాలో ఈరోజు మీరు చెప్పినటువంటి ఏ కార్యక్రమాలు నిర్వహించిండ్రో, ఏ విధంగా అభివృద్ధి చేసిరో సంగారెడ్డి జిల్లా ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక రాబోయే రోజులలో ఎట్టి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీని నమ్మే ప్రసక్తి లేదు. ప్రజలందరూ కూడా ఇప్పుడు వరకు నమ్మి ఓటేసి గెలిపించి మరి మోసపోయినామని చెప్పి ప్రజలు కళ్ళు తెరిసిరు. కాబట్టి ఈ రోజు నుంచి గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసిన మోసాలు కావచ్చు, ఇప్పటి వరకు కాంగ్రెస్ సంవత్సరంలో చేసినటువంటి మోసాలు కావచ్చు, అంటే ఎవరికైనా కూడా సమయం సందర్భం రావాలి, సమయం ఇవ్వాలి. మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం కూడా కాలేదు కదా, సమయం ఇవ్వాలి అని చెప్పి భారతీయ జనతా పార్టీ కొద్దిగా మౌనం పాటించింది తప్ప మాకు చేతగాక కాదు, నిలదీయక కాదు. ఈరోజు ఈ వచ్చే 7వ తారీఖు రోజు సంవత్సరం అయిపోతుంది కదా, ఇప్పుడు వరకు చేయనటువంటి మీరు అభివృద్ధి చేయనటువంటి గ్యారంటీలను కావచ్చు, ఇక మీద ప్రజలను మోసం చేస్తుంటే కూడా భారతీయ జనతా పార్టీ ఊరుకోదు. ఎక్కడికక్కడ ఎండగడుతూ సంగారెడ్డి జిల్లాలో తప్పకుండా మా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కంకణబద్దులై ఎక్కడికక్కడ నిలదీసి వాళ్ళని వెంటాడతాం, ప్రజల పక్షాన ఉంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నిన్న మొన్న కూడా చూసినాం మనం, గురుకుల విద్యార్థులకి వచ్చేటి నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులన్నీ వస్తూనే ఉన్నాయి. అయినా కూడా నిధులు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా అయినా సరి అయినటువంటి భోజనం పెట్టక, సరి అయినటువంటి బియ్యం లేక, సరి అయినటువంటి కూరగాయలు లేక ఈరోజు ఆ పిల్లలందరూ కూడా హాస్పిటల్ పాలవుతుంటే అది మేము చూస్తున్నాం. మరి అధికారులది తప్పు ఉంటే వాళ్ళని సస్పెండ్ చేస్తాం, దాని మీద చర్యలు తీసుకుంటామని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఎక్కడ చర్యలు తీసుకుర్రు ఏదో కూడా అర్థం కావటం లేదు. అంటే ఇప్పటి వరకు ఎక్కడ తప్పు జరిగిందో కూడా తెలియట్లేదు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 51 మంది పిల్లలు ప్రాణాలు కోల్పోయారు. 800కు పైన వాళ్ళు హాస్పిటళ్ళల్లో మరి అస్వస్థతకు గురయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయినటువంటి పరిస్థితి మనం చూసాం. అంటే ఇంకా ఎంతమంది విద్యార్థుల ప్రాణాలు పోతే కానీ అధికారులు తప్పు చేస్తురని మరి గుర్తిస్తారో తెలియడం లేదు. ఈ విధంగా ఎంతమంది ప్రాణాలు తింటారో కూడా, ప్రాణాలు తీసేదాకా కూడా వేచి ఉంటారో అర్థం కావట్లేదు. ఈ విధంగా ఉంటే మాత్రం తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఎక్కడికక్కడ ఎండగడుతూ ప్రజల పక్షాన, విద్యార్థుల పక్షాన, యువత పక్షాన, రైతుల పక్షాన, ప్రజల పక్షాన ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి జై, జై హింద్.